Hi friends, VTT beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే పుణ్యక్షేత్రము అడవి పేరంటాలమ్మ అమ్మవారి ఆలయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్నాడు జిల్లాలోని Savalyapuram మండలం శానంపూడి గ్రామ శివారైన బొందిలిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అడవి పేరంటాలమ్మ అమ్మవారి ఆలయము ఉంటుంది. అమ్మవారి ఆలయము ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో నిదానంగా తెలుసుకుందాము. అమ్మవారి ఆలయము ఎప్పుడు వెలిసింది, ఆలయ చరిత్ర ఏమిటి దాని గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా అమ్మవారి ఆలయానికి వచ్చిన భక్తులు పొంగలి పెట్టుకోవాలంటే ఇక్కడ గ్యాస్ పొయ్యి కనెక్షన్ కూడా ఉంటుందండి. ఒక్కసారి చూడండి, యారో మార్కు పెట్టి కూడా మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. పొంగలి పెట్టుకున్న తర్వాత అమ్మవారి ఆలయంలోనికి వెళ్తూ అమ్మవారి ఆలయం చుట్టూరు ప్రదక్షిణం చేస్తూ అమ్మవారి ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాము. 200 సంవత్సరాల పూర్వం వెలిసిన అతి పురాతన దేవాలయాల్లో ఒకటైనదే ఈ దేవాలయము. కొన్ని సంవత్సరాల క్రితం అంటే దాదాపు 200 సంవత్సరాల క్రితం పేరయ్య పేరమ్మ అనే దంపతులు ఈ గ్రామంలో నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రతిరోజు ఆవులకి మేత కోసమని అడవికి వెళ్ళేవాళ్ళు. ఆవుల మేత కోసం అడవికి వెళ్ళగా ఒకరోజు అడవిలో ఆవుల్ని మేపుతుండగా హఠాత్తుగా పులి పేరయ్యపై దాడి చేసి చంపేసింది. భర్త మరణాన్ని చూసి తట్టుకోలేకపోయిన ఆ భార్య కూడా లేకుండా తను ఉండలేనని చితిమంటలో దూకి చనిపోవటం జరిగింది. తర్వాత ఆ ఇరువురు దంపతులు అడవిలో శిలారూపాల్లో వెలిశారు. ఈ శిలల రూపంలో వెలిసిన పేరయ్య పేరమ్మలను అడవి పేరంటాలమ్మ అమ్మవారిగా నామకరణం చేయటం జరిగింది. తరువాత నాపరాలతో దేవాలయంగా ఏర్పాటు చేసి 200 సంవత్సరాల నుంచి పూజలు చేయటం జరుగుతుంది. అదే ఆనవాయితీగా కూడా వస్తుంది. కొన్ని సంవత్సరాల తర్వాత బొందిలపాలెం గ్రామానికి చెందిన పాపసాని పెంటయ్య మరొక భక్తుడు అమ్మవారి దేవాలయం అభివృద్ధికి 5 ఎకరాల పొలాన్ని విరాళంగా ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచే ఈ పొలంలో ఉగాది పర్వదినాన ప్రతి ఏటా తిరునాళ్ళ వేడుకలు కార్యక్రమాలు ప్రభలను కట్టి ఈ తిరునాళ్ళ వేడుకని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా పిల్లలతో వస్తే రకరకాల రంగుల రాట్నాలు, పిల్లలకి కొనుక్కోవటానికి ఇష్టమైన ఆట వస్తువులు, ఎంతో దూరం నుంచి వచ్చినా కూడా పిల్లలకి ఇష్టమైన తినుబండారాలు కూడా ఇక్కడ దొరుకుతాయి. ఈ ఆలయానికి వస్తే సౌకర్యాలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఎవరైనా సరే పిల్లలతో వచ్చి అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకోవాలంటే ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగుంటాయి. రాను రాను అమ్మవారికి భక్తుల సంఖ్య పెరగటంతో పాటుగా అమ్మవారి విశిష్టత నలుమూలలకు వ్యాపించటంతో ఈ ఆలయం వచ్చేసి ఎండోమెంట్ పరిధిలో చేరింది. అంతేకాకుండా ప్రతి ఏటా తిరునాళ్ళ వేడుకల సమయంలో ఆలయ కమిటీ చైర్మన్ సభ్యులు, దేవాదాయ అధికారులు, అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా వచ్చి వేడుకలని ఘనంగా జరిపించి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళే కాకుండా ఇరు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ ఆలయంలో ఉగాది పర్వదినాన రంగుల కాంతుల వెలుగులతో ఎంతో శోభాయమానంగా అమ్మవారి ఆలయము విరజిల్లుతుంది. ఉగాది అనగా హిందువుల తొలి పండగ రోజున ఇక్కడే అమ్మవారి ఆలయం దగ్గరికి పొద్దున్నే వచ్చి భక్తులు పొంగలి పెట్టుకుంటే వారి కోరికలు ఏమైనా ఉంటే నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. తర్వాత అదే రోజు సాయంత్రము ఎక్కడెక్కడి నుంచో భక్తులను ప్రభలను కట్టుకొని తీసుకొని రావటం జరుగుతుంది. అంతేకాకుండా పిల్లలు ఆడుకునే రకరకాల రంగుల రాట్నాలు, రకరకాల స్నాక్స్లు, తినుబండారాలు కూడా దొరుకుతాయి. పేరంటాల అమ్మవారి ఆలయానికి ఎవరైనా సరే కొత్త వాహనము కొనుక్కున్నప్పుడు అమ్మవారికి దగ్గరికి తీసుకొని వచ్చి పూజ చేపించుకోవటం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ బొందిలిపాలెంలో వెలిసిన అడవి పేరంటాలమ్మ ఆలయం గురించి మీకు వివరంగా అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని విషయాలు నోటిఫికేషన్ ద్వారా తెలియాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను.
జై అడవి పేరంటాలమ్మ తల్లికి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.